అందరికీ నమస్కారం. ఒక నలుగురు మధ్యలో మనం ఉన్నప్పుడు మనం అనుకున్న భావాలని ఎవరికీ తెలియకుండా ఒకరికి మాత్రమే చెప్పాలి అని అనుకున్నప్పుడు ఏదైనా ఒక మంచి సాధనం ఇతరులకు తెలియకుండా వాళ్ళకు మాత్రమే అర్థమయ్యేలాగా మనం విషయాన్ని కనుక వ్యక్తపరచగలిగితే ఎంత బాగుంటుంది అని అనిపించే సందర్భాలు మనకి చాలానే ఉంటాయి. అలా ఒకప్పుడు సాహిత్యాన్ని నలుగురు మధ్యలో ఉన్నప్పుడు కాస్త చమత్కారంగా అటు తిప్పి ఇటు తిప్పి అవతల వాళ్ళకు అర్థమయ్యేలాగా ఇంకెవరికీ అర్థం కాకుండా సాహిత్యాన్ని ఒక సాధనంగా చేసుకుని మాట్లాడుకునేటువంటి వారు ఒకప్పుడు ఉండేటువంటి వాళ్ళు. సాహిత్యం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అభినివేశము, ఆసక్తి అలాంటిది. మనం కూడా చిన్నప్పుడు ఎవరికీ అర్థం కాకుండా వాళ్ళకు మాత్రమే అర్థం కావాలి అని అనుకుని సరదాగా కా భాషని గా భాషని మాట్లాడుకునేవాళ్ళం. కయే కమి కచే కస్తా కవు, ఏమి చేస్తావు అన్నద అని అనడానికి కోసం. ఇలా ఏంటంటే ఆ ఇతరులకి ఇతరుల మధ్యలో ఉన్నప్పుడు ఒకరికి మాత్రమే ఒక సందేశాన్ని పంపించాలంటే సాహిత్యాన్ని సాధనంగా చేసుకుని మాట్లాడుకునేటువంటి రోజులు అవి. అలాంటి రోజుల్లో ఒక భర్త ఒక భార్యతో మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇంట్లో అందరూ ఉన్నారు. దూరం నుంచి కనుచూపు మేరలో ఒక వ్యక్తి ఇంటికి వస్తూ కనిపిస్తున్నాడు. అందరూ ఉన్నారు, ఉమ్మడి కుటుంబం కాబట్టి మనందరికీ తెలిసిన విషయమే. ఒకప్పుడు కుటుంబాలన్నీ ఉమ్మడి కుటుంబాలు. ఇంకెవరికీ అర్థం కాకుండా భార్యకి మాత్రమే మాత్రమే అర్థమయ్యేలాగా ఆ వస్తున్నటువంటి వ్యక్తి గురించి తనకున్న అభిప్రాయాన్ని చెప్పాలనుకున్నాడు ఆయన. అనుకుని ఇలా అంటున్నాడు. కలువల రాజు బావసతి కన్న కుమారుని అన్న మన్మనిన్ తొలచిన వాని కార్యముల తూకొనజేసిన వాని తూకొనజేసిన వాని తండ్రినిన్ చిలికిన వాని వైరిపతి చెల్లెలి బావకు అన్న తండ్రికిన్ వలచిన వాహనంబువలె వచ్చెడి నింటికి చూడవే చెలీ అని భార్యతో ఇలా అంటున్నాడు. వస్తున్నటువంటి వ్యక్తిని అదుగో చూడు, ఇంటికి వస్తున్నాడు. ఎవరు వస్తున్నారు? చుట్టూ ఉండేటువంటి వాళ్ళకి, వినేటువంటి వాళ్ళకి ఆహా గొప్ప విశేషణాలతో అద్భుతమైన ఉపమానాలతో ఏమైనా చెప్పేసి ఉంటాడు ఈయన, ఎంత గౌరవమో వచ్చేటువంటి వ్యక్తి మీద అని అనిపిస్తుంది. కానీ అసలు విషయం ఏమిటి అన్నది భార్యకి మాత్రమే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే భార్యకి కూడా సాహిత్యం పట్ల అంత సాధికారత ఉంది కాబట్టి. ఇంతకీ ఏం చెప్తున్నాడా వచ్చిన ఆయన గురించి? కలువల రాజు బావ సతి కన్న కుమారుని అన్న మన్మనిన్. ఇది మొదటి పాదం.
కలువల రాజు, కలువ పూలను వికసింపచేసేటువంటి వాడు చంద్రుడు. పద్మాలు సూర్యుని రాకతో, కలువలు చంద్రుని రాకతో వికసిస్తాయి కాబట్టి చంద్రుడికి కలువల రాజు అని పేరు. కలువల రాజు బావ, చంద్రుని యొక్క బావ. బావ అంటే బావగారంటే అక్కగారి యొక్క భర్త. చంద్రుడికి అక్కెవరబ్బా అంటే లక్ష్మీదేవి. ఇద్దరూ పాలసముద్రం నుంచి పుట్టారు కాబట్టి సోదరి అవుతుంది కాబట్టి లక్ష్మీదేవి. శ్రీ మహాలక్ష్మికి భర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువు చంద్రుడికి బావ. కలువల రాజు బావ సతి. సతి అంటే మళ్ళీ ఎవరు? లక్ష్మీదేవి అవుతుంది. అంటే విష్ణుమూర్తి యొక్క సతి అయినటువంటి లక్ష్మీదేవి. కలువల రాజు బావ సతి కన్నకుమారుడు, లక్ష్మీదేవి యొక్క కన్నకుమారుడు ఎవరు అంటే మన్మథుడు. శ్రీ మహాలక్ష్మికి శ్రీ మహావిష్ణుమూర్తికి ఇద్దరికి కలిగినటువంటి సంతానం మన్మథుడు. కన్న కుమారుడు అన్న. ఈ మన్మధునికి అన్నట అంటే విష్ణుమూర్తికి మన్మధుడి కంటే ముందు ఇంకొక కుమారుడు ఉన్నారు. ఎవరు అంటే పద్మము నుండి పద్మ సముద్భవుడు, శ్రీ మహావిష్ణువు యొక్క నాభి నుంచి ఉద్భవించినటువంటి బ్రహ్మదేవుడు. ఆయన మన్మధుడికి అన్నగారు అవుతారు. కలువల రాజు బావ సతి కన్నకుమారుని అన్న, అన్న అంటే బ్రహ్మగారు, అన్న మన్మనిన్ అన్నగారి యొక్క మనుమడు. ఎవరి మనుమడు అంటే బ్రహ్మదే బ్రహ్మదేవుడి యొక్క మనుమడు. బ్రహ్మదేవుని యొక్క కుమారుడు పులస్త్య బ్రహ్మ. పులస్త్య బ్రహ్మ యొక్క కుమారుడు రావణాసురుడు. అందుకే రావణాసురుడిని రావణ బ్రహ్మ అంటాం. ఈ బ్రహ్మగారి యొక్క మనవడు ఎవరు అంటే రావణాసురుడు అనమాట. అలాంటి రావణాసురుణ్ణి తొలచినవాని అంటే రావణాసురుని యొక్క గర్వాన్ని అడిచినటువంటి వాడు, రావణాసురుణ్ణి చంపినటువంటి వాడు, లేదా రావణాసురుణ్ణి గెలిచినటువంటి వాడు. తొలచిన వాని ఎవరు? ఆ తొల ఆ పని చేసింది ఎవరు అంటే శ్రీరామచంద్రమూర్తి. అలాంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క తొలచిన వాని కార్యముల్ తూకొనజేసిన, అలాంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క పనులన్నిటినీ కూడా చక్కగా ఎప్పటికప్పుడు ఆయన యొక్క పనులని తన పనులుగా భావించి స్వామి కార్యాన్నే స్వకార్యంగా భావించినటువంటి వాడు ఎవరు అంటే హనుమత్ స్వామి. అలాంటి హనుమత్ స్వామి అనే అర్థం అంతవరకు. కలువల రాజు బావ సతి కన్న కుమారుడు అన్న మన్మనిన్ తొలచిన వాని కార్యముల తూకొనజేసిన వాని, అలాంటి హనుమత్ స్వామి యొక్క తండ్రిని, హనుమంతుని యొక్క తండ్రి వాయుదేవుడు. ఆ వాయుదేవుణ్ణి చిలికిన వాని, చిలికిన అంటే కాస్త చిలకడము అంటే ఇప్పుడు మజ్జిగ చిలుకుతాం కవ్వం పెట్టి, పెరుగును చిలుకుతున్నప్పుడు అక్కడున్న పెరుగు అటు ఇటు అటు ఇటు చెల్లా చెదురుగా అయిపోతుంది. అలాంటి వాయువుని అటు ఇటుగా చెల్లా చెదురుగా చేసేటువంటి వాడు ఎవరు అంటే ఇక్కడ కేవలం చివర చెప్పినటువంటి ఉపమానాన్ని తెలుసుకున్నప్పుడు మాత్రమే ఈ ఈ అర్థాన్ని ఇలాగే తీసుకోవాలి అనే స్ఫురణ కలుగుతుందనమాట. ఎవరు అంటే ఇక్కడ ఆదిశేషువు తన యొక్క వెయ్యి పడగలతో నిరంతరము బుసలు కొడుతూ బుసలు కొడుతూ ఆ ఫూత్కారాలతో అక్కడున్నటువంటి వాయువుని అటు ఇటు అటు ఇటు చెల్లాచెదురుగా చేయగలిగినటువంటి వాడు. అలాంటి తండ్రిని చిలికిన వాని అంటే వాయుదేవుణ్ణి చెల్లాచెదురుగా చేసేటువంటి ఆదిశేషువు యొక్క వైరి, వైరి శత్రువు. ఆదిశేషువు అంటే జాతి సర్పజాతి, సర్పానికి వైరము ఎవరు అంటే గరుత్మంతుడు. అలాంటి చిలికిన వాని వైరి అంటే గరుత్మంతుడు, ఆ గరుత్మంతుని యొక్క పతి, వైరి పతి, గరుత్మంతుని యొక్క ప్రభువు ఎవరు అంటే మళ్ళీ శ్రీ మహావిష్ణువు. చిలికిన వాని వైరి పతి ఇక్కడ శ్రీ మహావిష్ణువు అనే అర్థమే తీసుకోవాలా అంటే తరువాతి వచ్చేటువంటి అన్వయాలను చూసి దాన్ని బట్టి శ్రీ మహావిష్ణువుని తీసుకోవాలా, విష్ణు అవతారాల్లో ఇంకేదైనా స్వీకరించాలా అనేటువంటి ఒక సందిగ్ధత పోతుందన్నమాట. ఆ తరువాతి పదాల అన్వయాన్ని బట్టి చూసుకుంటే ఇక్కడ శ్రీకృష్ణుడు అనే అర్థం తీసుకోవాలి. చిలికిన వాని వైరిపతి చెల్లెలి, కృష్ణుని యొక్క చెల్లెలు సుభద్ర. చిలికిన వాని వైరిపతి చెల్లెలి బావకు, ఈ సుభద్రకి బావగారు, సుభద్రకి బావగారు భీముడు ధర్మరాజు ఇద్దరు బావగారులే అవుతారు. కాబట్టి ఇక్కడ ఏం తీసుకోవాలి అంటే తర్వాత అన్వయాన్ని చూసుకోవాలన్నమాట. చిలికిన వాని వైరిపతి చెల్లెలి బావకు అంటే భీముడికి అన్న, భీముడికి అన్నగారు ధర్మరాజు. అలాంటి ధర్మరాజు యొక్క చెల్లెలి బావకు అన్న తండ్రికిన్, ధర్మరాజు యొక్క తండ్రి యమధర్మరాజుకి వలచిన వాహనంబువలే, ఎంతో ఇష్టమైనటువంటి వాహనములాగా వచ్చెడినింటికి చూడవే చెలి, ఇంటికి వస్తున్నాడు చూడు తల్లి అని చెప్పి చక్కగా భార్యతో చెప్తున్నాడు. ఇంతకీ ఇన్ని పాదాల యొక్క చిక్కు చిక్కుముడంతా విప్పదీసుకుని విప్పదీసుకుని వస్తే ఆ వచ్చేటువంటి వ్యక్తిని సదరు భర్త ఎవరితో పోల్చారు అంటే యమధర్మరాజు యొక్క వలచిన వాహనము, ఇష్టమైనటువంటి వాహనము. యమధర్మరాజు వాహనం మనందరికీ తెలుసు దున్నపోతు. కాబట్టి ఆ వస్తూ ఉన్నటువంటి వ్యక్తిని దున్నపోతుతో పోలుస్తూ అదిగో చూడు దున్నపోతులో ఇంటికి వస్తున్నాడు మళ్ళీ అని చెప్పి భార్యతో తన యొక్క అసలు భావాన్ని వ్యక్తపరిచాడు భర్త.
ఇది కేవలం భార్యకు మాత్రమే అర్థమవుతుంది. కొంతమంది ఉంటారు, మీ ఇంటికి వస్తే మాకేం ఇస్తారు, మా ఇంటికి వస్తూ మాకేం తెస్తారు అనేటువంటి వాళ్ళు. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ యొక్క స్వార్థాన్ని మాత్రమే చూసుకుంటూ ఉంటారు. అలాంటి కొంతమంది వ్యక్తుల్ని చూస్తున్నప్పుడు కాస్త చికాకు కలగడం సహజం. ఆ చికాకుని అందరి మధ్యన అందరికీ అర్థమయ్యేలాగా వ్యక్తపరచడం కంటే కేవలం తన యొక్క భర్ భార్యతో మాత్రమే దాన్ని పంచుకోవాలి అనే ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో అందరిలోనూ ఆ వ్యక్తిని చులకం చేయాలనేటువంటి భావన ఇతనికి లేదు. భార్యకు మాత్రం ఏదో తన చికాకును వెళ్ళబుచ్చుకోవాలని ఇంత పద్యాన్ని చక్కగా ఇన్ని చిక్కుముళ్ళతో చక్కగా చెప్పాడు. అదేమిటండి ఇది అందరికీ ఎందుకు అర్థం కాదు? ఆ రోజుల్లో సాహిత్యం అందరికీ తెలుసు అంటున్నారు, అందరికీ పద్యాలు రాయడం వచ్చంటున్నారు, ఇది ఎందుకు రాదు, ఇది ఎందుకు అర్థం కాదు మిగిలిన వాళ్ళకి అంటే, అందరికీ రావడం వేరు, అందరికీ అందులో ఒక సాధికారత ఉండడం వేరు. ఈ కలువల రాజు బావసతి కన్న కుమారుని అన్న మన్మనిన్ అని ఈ పద్యం చదువుతూ ఉన్నప్పుడు దానికి తగినట్టుగా ఎక్కడికక్కడ సమాధానాలను వెంటనే స్ఫురణకు తెచ్చుకుని చివరికి ఏమన్నాడో అప్పటికప్పుడే అర్థం చేసుకోగలిగే శక్తి అందరికీ ఉండకపోవచ్చు. ఈ పద్యాన్ని నెమ్మదిగా ఒక కాగితం మీద రాస్తే ఇప్పుడు మనం విశ్లేషణ చేసుకున్నట్టుగా చక్కగా విశ్లేషణ చేసుకుని ఎక్కడికక్కడ విప్పుకుని చివరికి ఎప్పుడో అది దున్నపోతూ అని అర్థం అవడం వేరు. చెప్తూ ఉన్నప్పుడే దానిని వెంటనే అర్థం చేసుకోగలిగేటువంటి శక్తిని కలిగి ఉండడం వేరు. అలా ఆ శక్తి కలిగినటువంటి ఆ భార్యని ఉద్దేశిస్తూ ఆ వచ్చినటువంటి వ్యక్తి గురించి ఈ భర్త గారు చెప్పినటువంటి పద్యం అనమాట ఇది. పద్యం మరొకసారి. కలువల రాజు బావసతి కన్న కుమారుని అన్న మన్మనిన్ తొలచిన వాని కార్యముల తూకొనజేసిన వాని తండ్రినిన్ చిలికిన వాని వైరిపతి చెల్లెలి బావకు అన్న తండ్రికిన్ వలచిన వాహనంబువలె వచ్చెడి నింటికి చూడవే చెలి. బుద్ధికి చాలా పని చెప్పి ఒక మంచి చిక్కుముడి లాంటి ప్రశ్న, ప్రశ్న రూపంలో ఉన్నటువంటి ఓ మంచి ఉపమానాన్ని, ఒక వ్యక్తిని తననుకున్నటువంటి ఉపమానంతో పోల్చి పోల్చి మనందరికీ కూడా ఈ మధ్యలో ఉన్నటువంటి చిక్కుముడులను విప్పడానికి కాస్త ప్రయత్నపూర్వకంగా మన బుద్ధిని పదును పెట్టించడానికి కవి చేసినటువంటి ప్రయత్నానికి, కవి ప్రతిభకు నమస్కరిస్తూ మరొక చాటు పద్యంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు స్వస్తి.